సో చూస్తున్నారు కదా, మళ్ళీ ఇక్కడ ఈ కోడలికి అయితే వేరే బేరం అయితే వచ్చింది. మరి వాళ్ళైతే ఎంత చెప్తారో చూద్దాం. మరి ఎంత అడుగుతారో.
నువ్వు పట్టసేదేం వద్దులే, ఊరికే చూసాము మేము, చెప్పు.
అడుగు నాకు
కాదు కాదు, నీ సొమ్ము ఉండదు. ఎంత అని చెప్పు. ఏం నేను తీసుకుపోయి కట్టేసుకుంటా, ఎత్తుకొని పోతుంది.
ఇంకా సన్న పిల్లలేం కాదు, జాతి దుళ్ళు. మనుషులు లోన చేతికొచ్చేది అనమాట.
చూసిన ఫ్రెండ్స్, వాళ్ళైతే 50,000కు అడుగుతున్నారు. వాళ్ళు ఇతను వచ్చేసి 68,000 చెప్పినారు, వాళ్ళు వచ్చేసి 50,000కు అడుగుతున్నారు. నాదే ఉప్పాలేనా?
కట్టేసామా? ఇంకా మాట వద్దు. పొద్దుమూలు కొట్లాడకూడదు. ఇస్తే ఇయ్యి, ఇస్తే ఇయ్యి. లేదంటే సర్లే, ఒకటి మీద పట్టుకో. ఒకటి పట్టు.
సో 51కి అడుగుతున్నారు, అతనైతే 60 లోపల అయితే ఇయ్యను అంటున్నాడు.
51 పట్టు.
రావు చెప్తే
నా మాట విను, యాలేలా.
నీ మాట ఇంటే 10,000.
66.
10,000 కట్టకూడదు. ఈడ లేదు, ఒక దూడకు 10 మంది.
రెండుకి ఇస్తావా చిన్న? 52కి.
ఒక దూడకు 10 మంది పోవాలి, 10 దూడకు
పెట్టుకో, 52.
సో వీళ్ళకి కూడా బేరం అయితే కుదరలేదు.
ఏ పెబ్బేరా?
అంటే పెబ్బేట బరగోడలే కోడేనా? ఏడైనా కోడలే.
సో వాళ్ళు ఇంకా అయితే బేరం అయితే అడుగుతున్నారు.
కోడులే కదా, మన బరగోడు కొద్ది లచ్చ కావాలి.
అన్నాలు అన్నాలు
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. మరి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
ఏయ్! ఇయ్యవా మూడు మీద? కాదు, కాదు, మొత్తం కాదు.